హలో అందరికీ, చూస్తున్నారు కదా, నేను చూపించబోయే వీడియో వచ్చేసి మంచి స్నాక్స్ అండి. ఇవి వచ్చేసి మన వైజాగ్లో ఫుల్ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయిందండి. ఫుల్ మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. అలా చల్లగా ఉన్న టైంలో ఏదైనా వేడిగా తింటే బాగుండు కదా అని అనుకుంటున్నాను. అలా అనుకుంటుండగానే మా ఆయన పిల్లల్ని తీసుకుని స్కూల్ నుంచి వస్తూ వస్తూ అలా తనతో పాటు ఇలాగ వేడి వేడి జిలేబీ ఇంకా కచోరి, ఈ రెండు ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. అలా తేవడం ఆలస్యం, పొట్లం ఇప్పేసాం, టపటపా అయిపోయింది అన్నట్లుగా తినేసామండి. చాలా అంటే చాలా బాగున్నాయి రెండు కూడా. రెగ్యులర్గా సమోసా తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇది కూడా లోపల ఆలు స్టఫే ఉంది. కాకపోతే చూడడానికి అరిసెల్లాగా పెద్ద పెద్ద బూరెల్లాగా ఉన్నాయి కదా. ఇంకా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ ఏంటంటే దీన్ని కట్ చేసుకొని దీని మీద పెరుగు, ఇంకా మింట్ చట్నీ అంటారు కదా, గ్రీన్ చట్నీ, అది కూడా వేసుకొని పైన మిక్చర్ వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. బాయ్.